బుచ్చిలో 2 కోట్ల రూపాయలతో మార్కెట్ యార్డ్ నిర్మాణం. మార్కెట్ యార్డ్ నిర్మాణానికి శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. దివ్యాంగులకు ట్రైసైకిళ్ల పంపిణీ. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో మార్కెట్ యార్డు నిర్మాణానికి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కాంప్లెక్స్ నిర్మాణం ద్వారా నగర పంచాయతీకి ఆదాయమే కాక అనేక కుటుంబాలకు ఉపాధి దొరుకుతుందన్నారు. ఈ కాంప్లెక్స్ నిర్మాణానికి తమ సిఎస్ఆర్ నిధుల నుంచి సుమారు 2 కోట్ల రూపాయలు నిధులు కేటాయించిన తేజు డెవలపర్స్ కి ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలిపారు. అనంతరం మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో దివ్యాంగులకు ట్రైసైకిళ్లు, వినికిడి పరికరాలను అందజేశారు. ప్రతి గ్రామంలో విపిఆర్ ట్రస్ట్ ద్వారా దివ్యాంగులకు పరికరాలు అందించడం జరిగిందన్నారు.
ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, అదేవిధంగా చైర్పర్సన్, మన కౌన్సిలర్లు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. పెరిగిన జనాభా రీత్యా అవసరాల మేరకు మన మార్కెట్ పెద్ద చేసుకోవాలని చెప్పి మనం నిర్ణయించుకోవడం జరిగింది. ఇందుకు గాను మనకి తేజస్వి డెవలపర్స్ శ్రీనివాసులు రెడ్డి తన సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా ఆల్మోస్ట్ 2 కోట్లు వెచ్చించి మనకి ఈ మార్కెట్ సముదాయాన్ని ఆల్మోస్ట్ 60 షాపులు వస్తాయి. దీన్ని ఆయన కట్టించి బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీకి డొనేట్ చేయబోతున్నారు. దానికి ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన కోవూరు నియోజకవర్గం తరపున, బుచ్చిరెడ్డిపాలెం ప్రజలందరి తరపున కూడా నేను ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కాకపోతే శ్రీనివాసులు రెడ్డిని డొనేట్ చేసినా కూడా ఒక చిన్న ఇది విజ్ఞప్తి చేస్తున్నాను నేను. ఇది స్టార్ట్ చేసే ముందు మనము మార్కెట్లో ఉన్న వాళ్ళందరికీ చెప్పి ఒప్పించి మీకు మంచి జరుగుతుంది, అతి త్వరలో మీరు మంచి షాప్స్లో మీ దుకాణాలు ఓపెన్ చేయించుకోవచ్చు అని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో నేను మిమ్మల్ని ఏమని రిక్వెస్ట్ చేస్తున్నానంటే, వాళ్ళకి మేము ఇచ్చిన మాట నిలబెట్టుకునేటట్టు ఎంత వీలైతే అంత తొందరగా ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసి వాళ్ళకి ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను. కాబట్టి అందువలన వాళ్ళు ఇబ్బందులు పడకుండా కొంచెం తొందరగా వాళ్ళు దీంట్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. లేదంటే మనం వాళ్ళని పక్కన పెట్టి వాళ్ళకి రేపు వ్యాపారాలు సరిగా జరగకపోతే ప్రజలు వాళ్ళు ఇబ్బంది పడతారు. కాబట్టి మీరు దయచేసి సమయాభావం చూసుకొని దాన్ని త్వరగా కంప్లీట్ చేయాలని మరోసారి మీరు మాకు ఇంత ముందుకొచ్చి మీ సిఎస్ఆర్ ఫండ్స్ తో మాకు హెల్ప్ చేసినందుకు, మా పంచాయతీకి, నగర పంచాయతీకి హెల్ప్ చేసినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇది వరకే విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఆల్మోస్ట్ 200 మందికి, లేదు ఎప్పుడు ఎక్కడ ఏ గ్రామానికి నేను వెళ్ళినా ఎవరక్కడ దివ్యాంగులు వచ్చి మాకు ట్రైసైకిల్స్ కావాలి అని అడిగితే వాళ్ళందరికీ కూడా మనము ఇవ్వడం జరుగుతూ ఉంది. ప్రతి గ్రామంలో నిత్యము ఇస్తూనే ఉన్నాము విపిఆర్ ఫౌండేషన్ తరఫున వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లో వీళ్ళు ట్రైసైకిల్సే కాకుండా ఈ వినికిడి హీరింగ్ ఎయిడ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వానికి చెందిన National Institute for Empowerment Person with Intellectual Disability వారు ఈ వివిధ వైకల్యాలు ఉన్న వారికి వెంకటాచలంలోని సిఆర్ఎస్ సెంటర్లో ఇచ్చే నైపుణ్య శిక్షణను కూడా దివ్యాంగులు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మీకు అందరికీ ఇక్కడ కోరుకుంటున్నాను. ఎవరైతే కోవూరు కాన్స్టిట్యున్సీలో దివ్యాంగులు ఉన్నారో వెంకటాచలంలో ఉన్న ఈ సిఎస్ఆర్ సెంటర్కి వెళ్తే వివిధ రకాలైన వాళ్ళకి ఎటువంటి రుగ్మతలు ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళు నోటిఫై చేసి దానికి సంబంధించిన ట్రీట్మెంట్స్ కానీ దానికి సంబంధించిన వాళ్ళు ఏ ఏ రకాలుగా మీకు ఉపయోగపడరో అవన్నీ కూడా చేయగలరు. ఎందుకంటే చాలా మంది డిజేబుల్డ్ వాళ్ళకు కూడా వాళ్ళు మెంటలీ డిజేబుల్డ్ ఉండి వాళ్ళు కొంచెం మాటలు సరిగ్గా రానోళ్ళకి వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి మాట వచ్చే విధంగా చెప్తారు. సో ఇలాంటివి అన్ని రకాలుగా అన్ని విధాలుగా ఉన్నాయి. దివ్యాంగులు అనే వాళ్ళు పట్టుదలతో ఆత్మవిశ్వాసంతో ఇప్పుడు ఎన్నో మనకి ఈ ఆధునిక యుగంలో మనమంతా లేచి తిరగగలేటట్టు, అందరితో కలిసి పనిచేసుకునేటట్టు, ఆత్మవిశ్వాసం పెంపొందించుకునేటట్టు ఎన్నో మీకు అన్ని వివిధ రకాలైన మీ అవసరాలు తీర్చేయడానికి అన్నీ ఉన్నాయి. కాబట్టి వాటన్నిటిని కూడా మీరు ఉపయోగించుకొని మీకు ఏది నచ్చుతుందో, ఏ వృత్తి అయితే మీరు చేయగలరో దాన్ని కూడా ఎంచుకొని యువతులుగా ఉన్న వాళ్ళందరూ, యువతి యువకులందరూ కూడా ఎవ్వరు మేము మెంటలీ డిజేబుల్డ్ అని కానీ దివ్యాంగులం అని కానీ బాధపడకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకు నడవాలని, అటువంటి దానికి ఏ రకమైన మీకు సపోర్ట్ కావాలన్నా కోవూరు శాసనసభ్యురాలుగా మీకు తోడుంటానని చెప్పి, మీకు సపోర్ట్ చేస్తానని చెప్పి మీ అందరికీ కూడా మాటిస్తున్నాను.